ఎవర్రా నేను లోపలికి రమ్మంది?
పుట్టింటికి రావడానికి పర్మిషన్ కావాలా సార్?
మరి అమెరికా వెళ్తానన్నావు?
మొన్నటి వరకు మోదీకి వీసా ఇవ్వని దేశానికి, దేవయానికి అన్యాయం చేసిన దేశానికి నేను మాత్రం ఎందుకు వెళ్ళాలని ఒబామాకు సారీ చెప్పేసి డ్రాప్ అయిపోయాను. అందుకే ప్రాయశ్చిత్తంతో గుడికెళ్ళి ప్రసాదం తీసుకొచ్చా.
డాడీ, వీడన్నీ చెప్పినా జాయిన్ చేసుకోకండి.
బాబు చిన్నబాబు, తాగినప్పుడు 90 ml అదే 90 అంటాం, ఆవేశంలో 60 అంటాం, కోపం వస్తే 4 పీకుతాం. అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలా చిన్నబాబు?
ఎవడ్రా బాబు చిన్నబాబు? డాడీ, వీడిని జాబ్ లో జాయిన్ చేసుకుంటే స్నేక్ కి శాలరీ ఇచ్చి పెంచుకున్నట్టే.
అది కాదురా, వాడు మన శత్రువు. ఎక్కడో ఉండడం కన్నా ఇక్కడే ఉండడం మంచిది. పని చేయించుకోవచ్చు, రివెంజ్ తీర్చుకోవచ్చు. సరేనయ్యా, నిన్ను తిరిగి మా కంపెనీలో చేర్చుకుంటాం. కానీ ముందులా ₹1,00,000 ఇవ్వం.
25,000 తగ్గినా పర్వాలేదు సార్.
తగ్గేది 25 కాదు, ఇచ్చేదే 25.
ఏమైందిరా?
రీజన్ కాబట్టి 25,000 ఇస్తాడంట.
ఫ్రిడ్జ్ లో స్నాక్స్ లా ఫ్రెష్ గా ఉండే జీవితం షూ లో సాక్స్ లా కంపైపోతుంది అనుకోలేరా?
ఫారెన్ కార్ లో తిరిగేడు ఫారెన్ కూడా అయిపోతాడు, మనం మాత్రం అడుకున్నాం ఏంట్రా? చెంకీలా మెరిసే మన రామ్కీకి దమ్కి ఇచ్చాడేంట్రా భగవాన్?
హే భగవాన్.
హలో 3 రోజెస్, మాస్క్ లో వచ్చి టాస్క్ ఇచ్చేసిన మీరేం తెరిస్తే ఒక్కొక్కడు బాత్రూమ్ దగ్గర క్లీనర్ గాను బయట సెక్యూరిటీ గార్డ్స్ లా సెటిల్ అవుతారు. జాగ్రత్త.
ఇదిగో శృతికి రామ్కీకి పుట్టబోయే పిల్లగాడికి నేనే బారసాలు చేస్తా. మళ్ళీ చేయటం ఎందుకు?
చేశారు కానీ తప్పండి.
హాస్టల్ ఫుడ్ బానే ఉందమ్మా. నువ్వెలా ఉన్నావో చెప్పు.
హాయ్ అండి,
నేను తర్వాత కాల్ చేస్తాను. మీరు?
నా పేరు రామకృష్ణ అండి. అందరు ముద్దుగా రామ్కి అని పిలుస్తారు. అదే నిన్న టెంపుల్లో మీకు డాష్ ఇచ్చాను కదా, మీకు సారీ చెప్దామని.
నువ్వేంటి ఇక్కడ? సారీ చెప్పడానికి ఆఫీస్కి రావాలా? ఓ వారం ఆగుంటే నేనే గుడికొచ్చేదానిగా.
అయ్యో అది కాదండి, నేను కూడా ఇక్కడే జాబ్ చేస్తుంటాను.
What?
అవునండి, మొన్నటిదాకా ఇక్కడే వర్క్ చేసేవారండి. మొన్న మధ్యన లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారండి. తర్వాత రిలీజ్ అయ్యి వెనక్కి తిరిగి వచ్చారండి.
లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారా? పెరుగు అనుకుని పాయిజన్ తాకండి, రిలీజ్ అయినా ఫలితం ఉండదు.
ఆ అమ్మాయి మీకు బాగా నచ్చేసినట్టుంది కదండి.
నీకెలా తెలుసురా?
మన దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయండి.
చెప్పు, అమ్మాయి గురించి చెప్పు.
పిల్లల స్కూల్ ఫీజు కట్టాలండి.
అమ్మాయికి పెళ్ళైందా?
నాకు పెళ్ళయింది కదండి, నా పిల్లలకండి.
సరే గాని
thanks అండి. పేరు శృతి అండి, హైట్ 5'7" అండి, వెయిట్ 57 అండి.
ఒరేయ్, ఇంత త్వరగా ఇన్ని డీటెయిల్స్ ఎలా తెలిసినారా నీకు?
నాకే కాదండి, ఈ రెజ్యూమ్ చూసిన ఎవరికైనా తెలుస్తుంది.
ఉసే బొమ్మల్లి, అలా నవ్వకే. నీ నవ్వులో లంకిని శంకిని లాంటి రాక్షస జాతులు మొత్తం కనిపిస్తున్నాయి.
బాధపడకురా.
నోర్మై, కలీగ్స్ అవుతారు, కపుల్స్ అవుతారు, ఇలా గీతోపదేశం చేసే ఫూల్ చేసావు కదే.
ఒరే రామ్కి,
ఏ నానా,
ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు.
ఏంటి పేపర్స్?
మనం కారు కొంటున్నాం రా.
అప్పుడే నేను ఎంత పెద్ద అయిపోయినా? మొన్నటికి మొన్నే స్కూల్కి వెళ్ళినట్టు గుర్తు, నిన్నటికి నిన్నే కాలేజ్ జాయిన్ అయినట్టుంది, ఈ రోజే ఆఫీస్ లో జాయిన్ అయినట్టుంది. Thanks బా.
కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంట్రా?
కంట్లోంచి కన్నీళ్ళు రాకపోతే పెట్రోల్ డీజిల్ వస్తాయేంటండి?
నువ్వు మొయ్. ఇంతకు నాకు ఏ కారు కొన్నావు? ఆడినా?
అది
ఆడిది ఇడిది మనకెందుకురా? ఈ నాన్న నీకు నానో కారు కొన్నాడు.
నానోనా?
ఏమా బూస్ట్ తాగుతావా బొన్విట తాగుతావా? పావు గంట గ్యాప్ లో రెండు పట్టుకురా.
ఇప్పుడు అర్థమైంది సార్ మీరు ఎందుకు ఎంత బక్కగా ఉన్నారు.
ఎక్స్ట్రా వద్దు. దీని మైలేజ్ ఎంత ఇస్తుంది?
మామూలు రోడ్లు అయితే 20 సార్, గతుకుల రోడ్లు అయితే 15 సార్.
ఇంకా ఎక్కువగా రావాలంటే
ఇద్దరు మనుషులు పెట్టి తోయించుకోండి సార్.
సింగిల్ గా వచ్చావని సింగిల్ అయినా ఎక్కువ తీసుకా.
అబ్బో, నానో కారికి నాలుగు మడతేటంటే బెంచ్కి బట్టలు పెద్దడేమో.
నానో కన్నా హైట్ కి సరిపోదు నాన్న.
నానో కొన్నది నా కోసం, నాకు సరిపోదు, అడ్జస్ట్ అవుతా.
నానా,
అది బైక్ మీద వెళ్తుంటే కామెంట్ చేసే వాళ్ళని కొట్టేస్తుంది. అదే కారు అనుకో, కారు కోతలు వినబడవని కొన్నాను రా.
గొడవలు పెడుతుంటే సంతకం నిన్నెందుకు పెట్టాలి?
డబ్బులు కట్టేవాళ్లే సంతకాలు పెట్టాలంట. ఎంతో కదరా, నీ జీతం నుంచి నెలకి 25,000 కట్ అవుద్ది.
అమెరికన్ డాలర్ లా ఉండేవాడిని ఇండియన్ రూపీలా తయారు చేసావు కదే.
My dear ladies and ladies, తెలుసులే.
gents కూడా ఉన్నారా?
మీ అందరికీ గుడ్ న్యూస్.
ఏంటి సార్ అది?
ఇన్ఫాక్ట్ నాకు తెలియదు.
నువ్వు కూర్చో.
Okay okay.
ఏం లేదయ్యా.
ఏమీ లేదంటారా, వెళ్దాం పదండి.
నోరు మూసుకుని కూర్చోపోతే నువ్వుండవు.
Sorry sir.
బెంగళూరులోని సిరి బిల్డర్స్ వాళ్ళు 500 విల్లాస్ తో ఒక మెగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఇంటీరియర్ డిజైన్స్ ప్రాజెక్టు మనకే అప్పచెప్పారు.
సార్ పార్టీ ఎప్పుడు సార్?
పార్టీ చేసుకోవాలంటే ముందు మనం ఆ పార్టీకి నచ్చేలా ఓ డెమో చేయాలి.
ఓ అదెంతసేపు సార్, రేపటికల్లా పట్టుకొచ్చేద్దాం ఉండండి.
యాడ్ నుంచిరా, గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పట్టుకొస్తావా? చూడడానికి ఈ ప్రాజెక్టు నీకే అప్పచెప్తున్నాను.
సార్,
అద్భుతమైన డిజైన్ చేసి నువ్వే వాళ్ళని ఒప్పించాలి.
Sure sir.
గుళ్ళు గోపురాలు డిజైన్ చేసే ప్రాజెక్ట్ అయితే వాడికి ఇవ్వండి. శృతి గారు, if you don't mind, ఈ ప్రాజెక్ట్ మీరే టేకప్ చేయాలి please.
Yes sir, with pleasure.
Yes.
అది కాదురా, కొత్తగా జాయిన్ అయిన అమ్మాయి అంత పెద్ద ప్రాజెక్ట్ ఎలా డీల్ చేస్తుంది?
పర్వాలేదు సార్, ఇద్దరం కలిసి చేస్తాం.
కలిసి చేయడానికి ఇది మన కాపురమా?
సరే, ఇద్దరు చెరో డిజైన్ చేయండి, రెండు చూపిద్దాం.
పూరి జగన్నాథ్ గారు కేవ్ డిజైన్
శృతి గారు, బాస్ అలాగే అంటాడు గానీ మన ఇద్దరం కలిసి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేద్దాం.
ఏం అక్కర్లేదు.
మన ఇద్దరం కలిసి డిజైన్ చేస్తే తాజ్ మహల్ చిరస్థాయిగా మిగిలిపోతుంది.
మిగిలిపోవడం కాదు, మీతో కలిసి చేస్తే ట్విన్ టవర్స్ లా కూలిపోతుంది.
ఏంటి నువ్వు వేసే స్కెచ్? ఆల్రెడీ వాడు వేస్తున్నాడు స్కెచ్.
ఎక్కడ? మీరు ఆ సందీప్ గారి మాట నమ్మకండి, వాడు ఉత్తి కమర్షియల్.
మరి నువ్వేంటి?
వాడు కమర్షియల్ అయితే నేను రెసిడెన్షియల్.
బాసు నువ్వే కాదు, మగాళ్ళంతా ఒకటే. పొజిషన్ లో ఉన్నవాడేమో పవర్ తో పడేయాలనుకుంటాడు, అది లేనివాడేమో మాటలతో పడేయాలనుకుంటాడు. ఎవరిని ఎక్కడుంచాలో నాకు బాగా తెలుసు.
ఏంటండి బైక్ స్టార్ట్ అవ్వట్లేదా?
అంత కరెక్ట్ గా చెప్తున్నారు. కొంపతీసి మీరేమైనా చేశారా?
అయ్యో, నేనెందుకు అలా చేస్తానండి, ఇటువంటి నేను ట్రై చేస్తా.
అక్కర్లేదు.
శృతి గారు, అసలు నేనంటే ఎందుకండి మీకు అంత కోపం? ఓ గుడిలో గుద్దానా? పోనీ నన్ను గుడిలో చూడలేదనుకోండి, ఈ ఆఫీస్ లో కొలీగ్ కాదనుకోండి, ఎవరో ఒక అమ్మాయి బైక్ స్టార్ట్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నాను నేను అనుకుంటాను, ఎవరో ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడని మీరు అనుకోండి. మీరు ఇక్కడే ఉండండి, మీ బైక్ రిపేర్ చేయించి నేను తీసుకొస్తా.
ఆ స్కెచ్ వేస్తుంటే నువ్వెందుకు ఎగురుతున్నావు?
ఈవినింగ్ పార్టీ ఇస్తారా?
ఎస్. ఓ సే వెస్పా, ముందు నేను సెట్ చేసేస్తాను, ఆ తర్వాత మీ ఓనర్ సెట్ చేసేస్తాను.
ఏమండే, gear wire, clutch wire, brake wire, piston, engine oil, battery checkup, engine pickup, ఇవన్నీ మార్చేస్తే దొంగముండ కొత్త బండిలో మెరిసిపోతుందండి.
ఇవన్నీ చేసే బదులు షోరూమ్ లో ఇవ్వటం బెటర్.
ఆ ఇవ్వని షోరూమ్ కి ఆ సర్వీసింగ్ అన్నా లోన్ తీసుకుంటాడా?
4 రోజుల ఇది నా హార్ట్ అయ్యా, ఎవడన్నా 4 రోజులు హార్ట్ లేకుండా ఉండగలుగుతాడా?
మరైతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి? హాస్పిటల్కి తీసుకెళ్ళగా.
బా సర్లేవయ్యా, ఇదిగో ఇది తీసుకుని బండి త్వరగా రెడీ చేయి.
ఇప్పుడు నాకు నచ్చారండి మీరు.
అయ్యో, ఈ దండలు అవి ఏంటండి?
దారిలో గుడి కనిపిస్తే బండికి పూజ చేయించి దిష్టి తీయించాను.
మీ చాదస్తం కాకపోతే ఇవన్నీ ఎందుకండి?
అలా అనకండి, ఇది కరుణిస్తే ఇంటికి వెళ్తాం, కోపగిస్తే హాస్పిటల్కి వెళ్తాం. అప్పుడప్పుడు దీనికి ఇలా దండేస్తేనే మనకు దండ పడకుండా ఉంటుంది.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
Thanks అండి, ఫస్ట్ టైం మీరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
సారీ అండి, మీ గురించి తెలియక మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదండి, మొదట్లో అందరూ నన్ను ఇలాగే అపార్థం చేసుకుంటారు, ఆ తర్వాత అర్థం చేసుకుని అభిమానిస్తారు, ఆ తర్వాత ప్రేమిస్తారు, ఆ తర్వాత నేనంటే పడి చేస్తారు.
ఫ్రెండ్స్.
ఏమండే ఏమండోయ్, మీ బండి అయిపోయి తీసుకెళ్ళిపోండి.
రాయ్ హాయ్ రా, నా నానో కార్ సర్వీసింగ్ ఇచ్చాను రా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి.
అమ్మో దెయ్యం! ఏయ్ నువ్వేంటి ఇక్కడ? ఇది ఎవరి బండి అనుకున్నావు? శృతిది.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఏది ఆ మధురమైన పదాన్ని మళ్ళీ పలుకు.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఆహా, కొన్ని కొన్ని బంధాల గురించి మాట్లాడుతుంటే ఎంత వినసొంపుగా ఉంటుందో.
ఆగండి.
ఏమైంది? శృతి వెయిట్ చేస్తుంది. ఉసై ఎక్కడికి అసలు ఏమైంది? ఉసై ముందు లారీ.
నువ్వు మనిషివేనా? అసలు నీకు బుద్ధుందా? నా ఫస్ట్ శాలరీతో కొన్న బైక్ ఇది. నువ్వు
సారీ రా బండి, సారీ రా చెర్రి.
వాళ్ళిద్దరు ఎవరు?
రేపు మా ఇద్దరికి పెళ్ళై బొద్దుగా పిల్లలు పుడితే వాళ్ళకి ముద్దుగా పేర్లు పెడదాం అనుకున్నాను, కానీ ఆ కళ కళ.
ఏడ్చించాలి ఆపరా. వాడిని ఏడవని, కుమిలి కుమిలి ఏడవని, వాడి ఏడుపుకి నాలుగు పొంగి హైదరాబాద్ మునిగే వరకు ఏడవని, వాడు ఆపితే మనమే ఏడవాలి.
ఎరా వాణ్ణి కుదిరితే కన్సోల్ చేయండి రా, కన్ఫ్యూజ్ చేయకండి.
నా లవ్ స్టోరీకి టైటిల్ కార్డు పడకుండానే End Card వేసేసావు కదా రాక్షసి. శృతి నన్ను అసహించుకుని వెళ్ళిపోయింది.
రే, ప్రతి సిచ్యువేషన్ కి రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి అర్థం, రెండు అపార్థం.
ఆహా, ఏం చెప్పింది.
తను ఆల్రెడీ నేను అపార్థం చేసుకుంది, ఇంకా అర్థం చేసుకునే అద్భుతమైన ప్లాన్ చెప్తా.
చెప్పండి.
నువ్వేం చెప్పినా నేను వినను వినను వినను. అలాగనను, చెప్పు సిస్టర్.
రే, ఏ లవ్ స్టోరీ అయినా ఒకరంటే ఒకరికి పోట్లాట్లు, తర్వాత ఒకరంటే ఒకరికి సయ్యాట్లు, ఆ తర్వాత ఇద్దరికి పెళ్లి పీటలు, ముద్దులు, ముచ్చట్లు, పిల్లలు.
నువ్వు చెప్తుంటే ఎంత బాగుందంటే మా దాంపత్యం ఇంకెంత బాగుంటుందో. ఇంతకీ ప్లాన్ ఏంటి లక్కీ?
రేపటి నుంచి నీ జీవిత చక్రం తిరగబోతోంది.
ఆ కారోడిల్లిదే.
కొట్టకండి, వదిలేండి, వదిలేండి.
పట్టుకోండ్రా.
ఎవరు సార్ మీరు?
అన్నా.
ఈయనెవరు సార్?
అన్న పేరు వీరేంద్ర భూపాల్.
ఎందుకు కొడుతున్నారో చెప్పండి సార్.
6 గంటలు వెనక్కెళ్ళు.
బురద మీద పడిందని 300 కిలోమీటర్లు ఇంతమందితో.
వీరేంద్ర స్వామి మొన్న కాకి రెట్టేసిన కాకినాడ దాకా పోయినాడు మా అన్న.
మీ అన్న ఫ్యాక్షనిస్ట్ అనుకున్నాను, టూరిస్ట్ అన్నమాట.
నువ్వు మా అన్న ఈగోని హట్ చేసావు. మా అన్న ఈగోకి అంబాసిడర్ రా. ఈగో అంటే ఇదిగో అని అంటాడు.
తీయండ్రా.
ఏమిటి బురద కూడా అక్కడి నుంచి తెచ్చారా?
నా మీద ఏ బురదైతే చెల్లాడో అదే బురద వాడి మీద వేసి చంపేయండి.
వద్దు, నన్ను చంపొద్దు.
పట్టుకోండి వాణ్ణి. నా ఈగోని ఎవరు హర్ట్ చేసినా నా నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు.